దేశ చరిత్రలోనే అత్యంత పెను విషాదం దివిసీమ పెను ఉప్పెనకు 48 ఏళ్లు. 1977 నవంబర్ 19 శనివారం తుఫాన్ వర్షం కురుస్తుంది. ఆ రోజు ఎప్పటిలాగే తీరం దాటుతుంది అని దివిసీమ ప్రజలు నిశ్చింతగా నిద్రలోకి జారుకున్నారు. ఆ రాత్రిని కాలరాత్రిగా మారుస్తూ ఒక్కసారి ప్రళయం ముంచుకొచ్చింది. మీటర్ల కొద్దీ సుమారు 3 తాడి చెట్ల ఎత్తులో ఎత్తున ఎగసిపడుతున్న రాకాసి అలలు కారకట్ట కట్టలు దాటి ఊళ్ళ మీద విరుచుకుపడ్డాయి. సముద్రుడు ఉగ్రరూపం దాల్చి ఊళ్లకు ఊళ్లను కబలించాడు. నిద్రలోని వారిని శాశ్వత నిద్రలోకి తీసుకెళ్లాయి. పశుపక్షాంధ్రాలు అల్లకొల్లోలమయ్యాయి. గ్రామాలకు గ్రామాలు ఆనవాళ్లు లేకుండా తుడిచిపెట్టుకుని పోయాయి. సుమారు 200 కిలోమీటర్ల వేగంతో వీచిన గాలులకు భారీ వృక్షాలు సైతం విరుచుకుని పడిపోయాయి. విద్యుత్ స్తంభాలు విల్లులా వంగిపోయాయి. తలుచుకుంటేనే ఒళ్ళు గొగ్గురపడిచే ఆనాటి ప్రళయం మిగిల్చిన చేదు జ్ఞాపకాలు ఇంకా కళ్ళను కదలాడుతూనే ఉన్నాయి. పెను ఉప్పెన దాటికి పొంగిన అలలు సుమారు 83 గ్రామాలను జలసమాధి చేస్తూ ఎక్కడ చూసినా గుట్టలు గుట్టలుగా మనుషులు, పశువుల శవాలతో ఎటు చూసినా కూలిపోయిన ఇళ్ళు, చెట్లు, కళ్ళ ముందే మనుషుల్ని పశువుల్ని తాడి చెట్టు ఎత్తంత పరిణామానికి ఎగరవేస్తూ అతి భయంకరమైన విలయతాండవం సృష్టించింది. కృష్ణా జిల్లా కోడూరు మండలంలోని పాలకాయ తిప్ప, హంసల దీవి, ఉల్లిపాలెం, ఇరాలి, గొల్లపాలెం, బసవానిపాలెం, ఉట్టగూడెం మరియు నాగాయలంక మండలంలోని ఏటియోగ, సోర్లగొద్ది, ఎదురుమొండి, సంగమేశ్వరం, నాచుగుంట, ఎలిచెట్ల దిబ్బ తదితర మత్స్యకార ప్రాంతాల్లో వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఉప్పెన ప్రభావానికి దివిసీమలో 10,000 మంది ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు అంచనా. అయితే లెక్కకు తెలియకుండా కొట్టుకుపోయిన శవాలు ఎన్నో వేలో తెలియదు. ఒక నాగాయలంక మండలంలోనే సోర్లగొద్ది గ్రామంలో 714 మంది, కోడూరు మండలం పాలకాయతిప్పలో 460 మంది, మూలపాలెంలో 161 మంది చనిపోయినట్లు అధికారుల అంచనా. సోర్లగొందిలోని రామాలయం పంచాయతీ కార్యాలయంలోనే తలదాచుకుని 200 మంది ప్రాణాలతో బయటపడ్డారు. 400 మందిని కాపాడిన దేవాలయం హంసల దీవిలో శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయం నాటి ప్రళయం దాటి నుండి 400 మందిని రక్షించింది. ఆనాటి రోజుల లెక్కల ప్రకారం 172 కోట్ల మేర ఆస్తి నష్టం వాటిల్లింది. పశువులు 2,50,000 పైనే మత్స్యకారులు వలలు, పడవలు సైతం గల్లంతయ్యాయి. ఎన్నో లక్షల మంది నిరాశ్రులయ్యారు. కృష్ణా జిల్లాతో పాటు గుంటూరు జిల్లాలోనే ఉప్పెన ప్రభావం కనిపించింది. రేపల్లె, నిజాంపట్నం తదితర గ్రామాలు కూడా ఈ ఉప్పెన దాటికి దెబ్బతిన్నాయి. నేటికి కూడా నవంబర్ నెల వచ్చిందంటే దివిసీమ ప్రజలు గుండెల్లో రైళ్లు పరిగెత్తుతాయి. ఈ నెలలో బంగాళాఖాతంలో అల్పపీడనం లేదా తుఫాను సంభవిస్తే ప్రజలు బిక్కు బిక్కుమంటూ ఉంటారు. అలాంటి ప్రళయం మళ్ళీ రాకూడదు అంటూ ఇక్కడ ప్రజలు నేటికి పూజలు చేస్తారు. మృతులు 10,000 మంది పైనే. ఈ విపత్తుకు యావత్ భారతదేశం మొత్తం నివ్వెరపోయింది. ప్రభుత్వం మరియు మరికొన్ని స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి బాధితులను ఆదుకున్నాయి. ఉప్పెనలో మరణించిన వారికి గుర్తుగా అవనిగడ్డ మండలం పులిగడ్డలో స్మారక స్తూపం నిర్మించారు. సోర్లగొద్ది గ్రామాన్ని పోలీసు వారు దత్తత తీసుకుని గృహాలు నిర్మించారు. అప్పటి మూలపాలెంని ఆర్ఎస్ఎస్ వారు దత్తత తీసుకుని గృహాలు నిర్మించారు. అప్పటి భారత ప్రధాని మొరార్జీ దేశాయ్, బండారు దత్తాత్రేయులు, సినీ కళాకారులు, వివిధ రాజకీయ పార్టీలు నాయకులు కూడా ఈ ఊరిని సందర్శించారు. అప్పటి మూలపాలెం నేడు దినదయాలపురం. సోర్లగొద్దిలో ఉప్పెనకు గుర్తుగా ఈ గ్రామ ప్రజలు ప్రతి ఏటా నవంబర్ 19న సంబరాలు చేసుకుంటూ యువకులకు ఆటల పోటీలు, రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ తమ సంతాపం తెలియజేస్తారు. ఆనాటి ఉప్పెన గురించి సోర్లగోదిలోనే జాలయ్య పాడే పాటల ఉప్పెన విధ్వంసం మొత్తం మనకు వినిపిస్తుంది.